అంటే ఇప్పుడు ఇమాన్యుయల్ సంజన ఉన్నారు, వాళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్. అండ్ కళ్యాణ్ ఉన్నారు, స్ట్రాంగ్ కంటెస్టెంట్. సో ఇట్లా అందరు ఎవరు వాళ్ళు బాగానే ఆడుతున్నారు. బట్ తనుజ రీతు అనేది నాకు అక్కడ కరెక్ట్ గా అంత బాగా ఆడతారని నాకు అనిపిస్తుంది. స్ట్రాంగ్ ప్లేయర్ కూడా కాదు. ఇప్పుడు నానా నానా అనుకుంటూ సపోర్ట్ లేకపోతే బిగ్ బాస్ లో తను బొంగమూతి పెట్టుకొని పక్కకు వెళ్ళిపోవడం.
అయినా సపోర్ట్ ఎక్కువ ఉందంటారా?
ఇప్పుడు పవన్ ని కూడా రీతు అంతెందుకు లాస్ట్ కెప్టెన్సీ విషయంలోని పవన్ కి వెనకాల బ్యాక్ తగిలింది, దాని విషయంలో ఓవర్ యాక్టింగ్ గా పక్కకి వెళ్ళిపోయి ఇట్లా మొగ్గుకోవడాలు ఇవన్నీ అని కొద్దిగా ఓవర్ గా అనిపిస్తుంది. అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఎలా అంటే రియాలిటీగా ఉంటే ఇప్పుడు అంతా ఇమానీలు ఉన్నారు, అంత మందిలో కూడా రీతు అంత ఓవర్ గా చూపిస్తున్నారు చేస్తుంది అంటే సంథింగ్ అది ఫ్రెండ్షిప్ కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ చెప్తున్నాను కొంతమంది ఫ్యాన్స్ గా చూసుకుంటే, బట్ ఏంటంటే అది కరెక్ట్ గా లేదని నేను అనుకుంటున్నాను. వాళ్ళిద్దరు కూడా Divya is very strong player నాకు తెలిసి. తను నాకు తెలిసి ఈ వీక్ లో అయితే ఎలిమినేట్ అయిపోతుంది. తను ఉంటే ఇంకొద్దిగా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి టాప్ 5 లో కానీ తను రావాలి అంటే
కానీ ఓట్స్ పడట్లేదు అని అంటారా దివ్యకి?
అఫ్ కోర్స్ ముందు ఆడినంత ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇప్పుడు కళ్యాణ్ వీళ్ళంతా ఇమాన్యుయల్ ఉన్నారు కాబట్టి మేబీ ఇప్పుడు లేడీగా ఇప్పుడు వీళ్ళు తనుజ వీళ్ళు రీతు ఉండడం వల్ల దివ్య.
డిఫరెంట్ వస్తుంది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ఉన్న వాళ్ళలో?
దాంట్లో నాకు సుమన్ అండ్ దివ్య.
దివ్య. ఒక్కరి పేరు చెప్పాలంటే ఎవరికి సపోర్ట్ చేస్తారు మీరు ఓట్స్ వేసి?
నాకైతే మనీ
చెప్పండి మీ దివ్యకి.
దివ్యాకే, దివ్య అంటారు.
ఓకే, మరి దివ్య ఒకవేళ ఎలిమినేట్ అయిపోతే ఎవరికి సపోర్ట్ చేస్తారు అంటున్నారు? మీరే అంటున్నారు ఎలిమినేట్ అవ్వచ్చు.
సుమన్ శ్రీ, సుమన్ ఎందుకంటే మంచిగా ఆడతారు.
సుమన్. ఓకే.
అంటే ఇమానియల్ కూడా మంచిగా తను ఉండడం వల్ల కొద్దిగా కామెడీగా ఉంటుంది బిగ్ బాస్. అండ్ ఇంకొకటి చెప్పాలి అంటే ఇమానియల్ ఉండడం వల్ల కూడా చాలా సుమన్ వీళ్ళిద్దరికి బాగుంటుంది. ఇప్పుడు భరణి అండ్ సుమన్ ఇద్దరు కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది, వాళ్ళ వల్ల ఎంటర్టైన్మెంట్ కూడా అవుతుంది.
ఓకే. స్టార్టింగ్ లో సుమన్ శెట్టి గారు వచ్చినప్పుడు చాలా సైలెంట్ గా ఉన్నారు, వెళ్ళిపోతే తొందరగా ఎలిమినేట్ అవుతారు అనుకున్నారు. ఇక్కడ వరకు రావడం ఎలా అనిపిస్తుంది? మీకేం నచ్చింది అతని గేమ్ లో?
రియాలిటీగా ఉంటారు ఎక్కువగా. అంటే తను స్ట్రాంగ్ గా ప్లే చేసినప్పటికీ కూడా సంచాలకుగా వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొద్దిగా డౌన్ చేస్తున్నారు అని ఎంత ఇవన్నీ కూడా ఎదుర్కొని చాలా బాగా ఆడుతున్నారు సుమన్.
ఓకే, బాగా కామెడీ చేస్తున్నాడు కదా, సైలెంట్ గా డైలాగ్స్ వేస్తూ ఉంటాడు, ఎలా అనిపిస్తుంది?
స్ట్రాంగ్ గా అంటే హిమాలయన్ అండ్ సుమన్ బాగా కామెడీ చేస్తారు, వాళ్ళిద్దరు సైలెంట్ అయితే కాదు, వాళ్ళిద్దరి వల్ల ఎంటర్టైన్మెంట్ ఎక్కువ అవుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే సైలెంట్ గా డైలాగ్స్ వేస్తాడు కదా. Okay.
But as soon as possible Divya వీళ్ళందరికంటే ఈ తనుజ అండ్ ఎవరైతే ఈ రీతు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ఎలిమినేట్ అయిపోతే బిగ్ బాస్ ఇంకా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఇది ఈ మధ్య పవన్ కళ్యాణ్ కి అండ్ అలాగే డిమాన్ పవన్ కి ఎక్కువ సపోర్ట్ వస్తుంది కదా, గొడవల వల్ల కానీ లేదంటే గేమ్ వల్ల కానీ.
యాక్చువల్గా పవన్ ఏంటంటే స్ట్రాంగ్ ప్లేయర్, తను కరెక్ట్ గా ఆడితే ఎలోన్ గా ఆడితే చాలా మంచి ఓట్స్ ఇప్పుడు కూడా పడుతున్నాయి. బట్ ఏంటంటే Ritu is not strong person, ఎంతసేపు డిపెండబుల్ అవుతుంది ఎవరి విషయంలో అంటే పవన్ విషయంలో అవుతుందని నేను అనుకుంటున్నాను. బట్ అదొకటి తప్పిస్తే రీతు కూడా మంచి ప్లేయర్. అంటే నాకు తెలిసి కొద్ది వాళ్ళు ఇండివిజువల్ గా ఆడితే చాలా బాగుంటుంది నేను అనుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ ఎలా ఆడుతున్నాడు? Army Pawan Kalyan.
so TRP rating కోసమో లేకపోతే బయట జనాలు కోసమో మేమంతా హైప్ అవ్వాలి, ఓట్ పడాలి అంటే అది కరెక్ట్ కాదు, అది బాగాలేదు కూడా ప్లేయింగ్.
ఆర్మీ పవన్ కళ్యాణ్ ఎలా ఆడుతున్నాడు? సోల్జర్.
పవన్ కళ్యాణ్ అంటే కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ అదే తనుజ ఇద్దరు బాగుంటున్నా, ఎలా ఆడుతున్నారు?
ఆర్మీ వాళ్ళిద్దరు స్ట్రాంగ్. ఇప్పుడు ఇండివిజువల్ మొన్నటిదాకా కళ్యాణ్ కూడా మొన్నటిదాకా తనూజ అండ్ అనుకున్నారు కానీ బట్ ఇండివిజువల్ గా బాగా ఆడుతున్నారు వాళ్ళు.
మీ దృష్టిలో టాప్ 5 ఎవరు? 1 to 5 order.
Emmanuel, Suman వస్తే బాగుంటుంది నేను అనుకుంటున్నాను. నాకు అంటే అంటున్నాను కదా, దివ్య ఉంటే బాగుంటుంది. బట్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ వీక్ లో ఎలిమినేట్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ కళ్యాణ్ ఉంటది ఆర్మీ.
ఇంకా ఇంకొకరు?
ఎందుకంటే వీళ్ళందరూ కూడా కష్టంతో నార్మల్ పర్సన్స్ కాబట్టి. అంటే ఇప్పుడు జబర్దస్త్ అంటే ఇమాన్యుయల్ కష్టంతో బయటకు వచ్చాడు, జబర్దస్త్ ఇవన్నీ బాగున్నాడు. బట్ లీస్ట్ అంటే కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్, సుమన్ ముగ్గురు ఉంటే బాగుంటుంది నా ఉద్దేశం.